అయ్యప్ప మాలధారులకు శ్రీ లలిత అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. పట్టణానికి చెందిన టీడీపీ నాయకులు కన్నెగంటి మురళీకృష్ణ, మానవ హక్కుల జాతీయ నాయకుడు పల్నాటి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్థానిక నాజర్పేట సంకావారి కోట్ల బజార్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ లలిత అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. మాలదారులకు ముప్పై ఐదవ రోజు సందర్భంగా ఈ సేవను అందజేశారు. ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ నాయకుడు కన్నెగంటి మురళీకృష్ణ మాట్లాడుతూ డిసెంబర్ ఒకటి నుంచి జనవరి పది వరకు అయ్యప్ప స్వాములకు అన్నదానం చేయడం చాలా ఆనందంగా ఉందని, అలాగే మాల ధరించిన స్వాములు అందరికీ శ్రీ లలిత అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం గొప్ప విషయమన్నారు. భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మానవ హక్కుల జాతీయ నాయకులు పల్నాటి నాగరాజు మాట్లాడుతూ ఆర్గనైజర్ కుంభ రవితేజ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించడాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కుంభ రవితేజ, ఆకుల సుధీర్ కుమార్, సిహెచ్ మల్లికార్జునరావు, కారుమంచి బసవరాజు, పిల్లి బుజ్జి పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక నాజర్పేట సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి దేవస్థానంలో మన అయ్యప్ప సేవా సమితి కుంభ రవితేజ గారు వారి మిత్రులు అందరూ కలిసి కూడా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి జనవరి పదో తారీఖు వరకు అయ్యప్ప స్వాములందరికీ కూడా ప్రతిరోజు సద్ది కార్య ఏర్పాటు చేయటం చేసినారు. చాలా సంతోషం. ఎందుకంటే కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి మీద అచంచలమైనటువంటి విశ్వాసంతో అనేక మంది ఈ అయ్యప్ప మాలధారణ చేస్తారు. అటువంటి వారికి ఇక్కడ ప్రతిరోజు నిత్యం ఏర్పాటు చేయడం అనేది, సద్ది ఏర్పాటు చేయడం అనేది చాలా ఉన్నతమైనటువంటి విషయం. ఒకళ్ళే చేసుకోవడానికి ఇబ్బంది పడేవారు అందరికీ ఒక సంఘంగా అందరూ కలిసి ఇక్కడ చేసుకోవడానికి ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. వారికి సహకరిస్తున్నటువంటి వారందరికీ కూడా, అదేవిధంగా రవితేజ గారికి, వారి మిత్రులకి, అయ్యప్ప స్వామి సేవా సంఘం అందరికీ కూడా దేవదేవుని ఆశీస్సులు.
రోజు శ్రీ లలిత అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో స్వాములకి కుంభా రవితేజ ఆధ్వర్యంలో స్వాములకి నిత్య అన్నదానం జరుగుతుంది. ఈరోజు ముప్పై ఐదవ రోజు అన్నదానం కార్యక్రమంగా ముఖ్య అతిథిగా కన్నెగంటి మురళీకృష్ణ గారు వచ్చారు. అలాగే మానవ హక్కుల తరపు నుంచి పల్నాటి నాగరాజు నేను రావడం జరిగింది. ఈ రోజున ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఎంతోమంది స్వాములకి అన్నదానం నిర్వహించడం చాలా గొప్ప విషయం. అలాగే కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కడుపు నిండేలా అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళ తాగుతు కొద్దీ ఉన్నదాంట్లోనే ప్రతి ఒక్కళ్ళకి ఆకలితో ఉన్న అందరికీ అన్నదానం చేయాలని, ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలని.